రమణమూర్తి గారు ఒక బ్రాండ్గా, అంటే కష్టం వస్తే నేను ఉన్నాను, ఏ కళాకారులకైనా ఎవరికైనా నేనున్నాను అని అంటూ పూర్తి స్థాయిలో ఆయన టైం అంతా వెచ్చిస్తూ అందరికీ సుపరిచితులు, రైటర్స్ అకాడమీ ఉంటూ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఇటు విశాఖ వేదికగా, ఆంధ్రప్రదేశ్ వేదికగా ఎన్నో చేసి ఎన్నో బెస్ట్ ప్రొడక్షన్, యాక్షన్, డైరెక్షన్ అన్నీ తీసుకొని చాలా అంటే మాలాంటి వాళ్ళకి ఏదైనా చేస్తామంటే నేను ఉన్నాను అని ఎప్పుడు భరోసా ఇచ్చే మా కె వెంకటేశ్వరరావు గారిని దయచేసి నుంచి వచ్చిన మా అతిథులకి అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా నమస్కారం. సో ముందు ఒక సింగిల్ లైన్లో కంటెంట్ ఏంటో చెప్పేస్తాను, తర్వాత పెద్దవాళ్ళు మాట్లాడతారు. సో ఈ కార్యక్రమాన్ని న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ని మద్దిలపాలెం కళాభారతి సూచనల మేరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ఇరవై సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో ఉన్న ఎన్ని యూనిక్ టాలెంట్స్ అన్ని కూడా ఒకే వేదిక మీద ప్రజెంట్ చేయడానికి అయితే మేము అనుకున్నాం. సో ఆ రకంగానే ఆన్లైన్ ఆడిషన్ జరిగింది. ఆన్లైన్ ఆడిషన్లో దాదాపుగా ఆరు వందలు ఏడు వందల వరకు మాకు ఎన్రోల్స్ అనేది చాలా వచ్చాయి. బట్ వాటిల్లో the best select చేసి ఒక క్రమబద్ధీకరణ చేసి అటు సింగింగ్ కానీ, classical dance, western dance, solo acting, stand up comedy, martial arts, అలాగే ఒక మంచి వీణ వాయించే ఒక అబ్బాయి, ఒక మంచి ఫ్లూట్ వాయించే ఒక అమ్మాయి, ఇలా.
నా దగ్గర ఉంది.
ఇటువంటి కార్యక్రమాలకి, ఈ ఇటువంటి టాలెంట్ షోకి విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ఈ టాలెంట్ షోకి మీ అందరి మద్దతు కావాలి.
అన్నయ్య, నేను ఇద్దరము ఇక్కడ లైబ్రరీలో ఉన్నాం, ఇక్కడికి వస్తే ఇచ్చేస్తాను. మన బీవీకే కాలేజ్ ఎదురుగా.
మీరందరూ కూడా సహాయక సహకారాలు అందిస్తే మన ప్రాంతపు పిల్లలు దేశ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
దానికి అంతా కూడా ఆ పని అంతా కూడా ఈ టాలెంట్ షో ప్రదర్శించడం ఒక ఎత్తు, దాన్ని మీరు ప్రపంచానికి అందించాల్సిన బాధ్యత ఒక ఎత్తు. దాన్ని మీరు తీసుకుంటారని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈవేళ మనకి ధనుంజయ్ గారు అంటే విశాఖపట్నమే కాదు, ఉత్తరాంధ్రలోనే ఆయన పేరు మారుమోగుతుంటది. ఎవరు ఏ ఫంక్షన్ చేసుకున్నా సరే ఆయన తయారు చేసిన మెమెంటో లేకుండా ఎక్కడ కూడా ఫంక్షన్ జరగదు. అంత క్రియేటివిటీతో ఆయన చేస్తూ వస్తున్నారు. అయితే కేవలం దానికే పరిమితం అవ్వకుండా ఏదో ఒక మన ప్రాంతంలో ఉండే టాలెంట్ని బయటికి తీయాలి అనే ఆలోచన ఆయనకు వచ్చినప్పుడు మేమందరం కూడా ఏం పర్వాలేదు, చాలా మంచి ప్రయత్నం ఇది. ఎంతవరకు కూడా మనకి మీడియా అనేసరికి మీడియా ప్రొజెక్షన్ కానీ లేకపోతే ఏదైనా టాలెంట్ని మనం ప్రొజెక్ట్ చేయాలంటే కేవలం హైదరాబాద్లో ఉండే స్టూడియోలకే పరిమితం అయిపోయింది. హైదరాబాద్లో ఉండే స్టూడియోలకి మన శ్రీకాకుళం నుంచో, విజయనగరం నుంచో, విశాఖపట్నం నుంచో వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరో బాగా స్తోమత ఉన్న వాళ్ళు వెళ్ళగలరేమో కానీ మామూలుగా దిగువ మధ్య తరగతి పీపుల్ వెళ్ళడానికి అవకాశం లేదు. వాళ్ళలో టాలెంట్ ఉంటుంది, అద్భుతమైన టాలెంట్ ఉంది. మీరు చూసారు అసరి అని చూసారు. అసరి టాలెంట్ ఎప్పుడు బయటపడింది? అసరి ఎప్పటి నుంచో తన దీంట్లో ఉన్నారు. కానీ ఒక సినిమా డైరెక్టర్ దాన్ని గుర్తించి సినిమాలో పెట్టేసరికి ఇప్పుడు ఆయన పెద్ద ఆ పేరెన్నిక గల వాద్యగాడిగా మెరుగుతున్నారు. అట్లాగా మనం ఈ టాలెంట్ని వెలికి తీసి ఈ ప్రాంతం నుంచి తీయాలి అనే ఉద్దేశంతో ధనంజయ్ గారు ఈ టాలెంట్ షోని పెట్టారు. ఇందులో ఇరవై సంవత్సరాల లోపు పిల్లల వరకు పరిమితం చేశారు. ఏదో ఎక్స్ట్రాడినరీ టాలెంట్, ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉన్నవారిని ఆయన సెలెక్ట్ చేసుకోవాలని ఒక నియమం పెట్టుకున్నారు. దాదాపు నాకు తెలిసి ఆయన ఊరిని ఆన్లైన్లో ఇచ్చిన పిలుపు మేరకు దాదాపు ఏడు వందల ఎనిమిది వందల అప్లికేషన్స్ వచ్చినాయి. ఎందుకంటే చిన్నపిల్లలు చాలా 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 మెచ్చుకునే టాలెంట్ వాళ్ళలో ఉన్నదా లేదా అన్నది దాన్ని గుర్తించి ఆయన దాదాపు ముప్పై వరకు ఒక సెలెక్ట్ చేశారు. ఈ ముప్పై టాలెంట్ షో టాలెంట్ ప్రదర్శించే వాళ్ళని వారు గుర్తించారు. ఈ ముప్పై మందిని ఆ ప్రదర్శన చూశాక మీరు మీకు నచ్చితే దాన్ని ప్రొజెక్ట్ చేస్తే వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోతారో మనకి తెలియదు. జాతీయ స్థాయికి, అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళే పరిస్థితి మనకి ఉంటుంది. అందువల్ల దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా సహకరించి ఎవరైతే మీకు అనిపించిన టాలెంట్ ఈ ముప్పై మందిలో మీకు ఏది బాగా అనిపిస్తే, ఏది బాగా ఉందని అనిపిస్తే దాన్ని బాగా ప్రొజెక్ట్ చేయండి. అప్పుడు చాలా అందరు సినిమా వాళ్ళ దృష్టిలోనూ, లేకపోతే వేరే వేరే టాలెంట్ షోస్ తయారు చేసేవాళ్ళు, టీవీ టీవీలో టాలెంట్ షో నిర్వహించే వాళ్ళ దృష్టిలో పడతారు. వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. మన పిల్లలు మనకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఉద్దేశంతో ఈ ఈ టాలెంట్ షోని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈవేళ ఇంతమంది పెద్దలు ఈవేళ ఈ టాలెంట్ షో, ఎందుకంటే మన ప్రాంతపు పిల్లలు దేశ అంతర్జాతీయ ఖ్యాతిని పొందాలని అభిలషిస్తున్న వాళ్ళంతా, దేవరాజు గారు కానీ, మన అమ్మన్నారు గారు కానీ, మన ప్రకాష్ గారు అని ఆయన సినిమా గుర్తొస్తుంది ఆయన చూస్తే. అట్లాగే మన కె వెంకటేశ్వర గారు మంచి గొప్ప డైరెక్టర్ అయిన మన ప్రాంతం చేసుకున్న అదృష్టం. అలాగే మన యాదకుమార్ గారు సినీ రంగంలో ప్రవేశించి మంచి మంచి అద్భుతమైన సినిమాలు ఇవ్వడానికి డైరెక్టర్గా ఆయన ముందుకు వస్తున్నారు. అలాగే మస్తాన్ రెడ్డి గారు, మీ సంగతి తెలుసు, ఆయన ఏ ఎక్కడ ప్రతిభ ఉంటే అక్కడ ఎంకరేజ్ చేయడమే ఆయన పని. అలాగే నాంచారయ్య గారు మంచి నటులు, డైరెక్టరు. ఇంతమంది సమ ఎంతమంది దీంట్లో చేయగలుగుతున్నారంటే పది ఆయన ఆర్గనైజేషన్స్ ఆయన ధనుంజయ్తో కలుస్తున్నారు.
తేదీన జరుగుతున్నటువంటి ఒకటో ముప్పై ఒకటో తారీఖున రేపు మా అందరికీ ఇది ప్రచారం అవుతుంది. ఒకటో తేదీన సాయంత్రం ఆరు నాలుగు గంటల నుండి నిర్విరామంగా అద్భుతమైనటువంటి టాలెంట్ని ప్రదర్శించే విధంగా అందరినీ కూడా ధనంజయ్ గారు యువతని ఇరవై సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా ప్లాన్ చేశారు. ఒక విషయం చెప్పగలను, Dhananjay is always for perfection. Dhananjay ఏది చేసినా సరే ముందు ప్లానింగ్ ఉంటుంది, పర్ఫెక్షన్ ఉంటుంది, ప్రోగ్రామింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ఎటువంటి స్వలాభం కోసం చేసేటువంటి వ్యక్తి అయితే కాదు.
ఇందులో ఏ స్వార్థం లేకుండా ఎందరో విద్యార్థుల్ని విశాఖపట్నంలోనే కాకుండా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి, అదేవిధంగా రాష్ట్రేతర నుంచి కూడా రావడం జరిగింది. నాకు నిన్న మొన్న చెప్పడం జరిగింది, brother four hundred five six hundred members enrol చేశారంటే it is only because of Dhananjay. ధనంజయ్ని ఆ యొక్క నమ్మకంతో ఎంతమంది వచ్చారు. అదేవిధంగా ఇందాక రమణమూర్తి గారు మాట్లాడుతూ ఇందులో ఉండేటటువంటి ఆ టాలెంట్ ఎవరైతే ఉన్నారో ఎవరో ఒక దృష్టిలో పడడం జరుగుతుంది. వారికి అవకాశం వచ్చినట్లయితే.
యంగ్ టాలెంట్ షో అని పైన పెట్టి ఈ ముసలి వాళ్ళని కూర్చోబెట్టారటువంటి. కానీ ఆచార్య బాలమోహన్ దాస్ గారు ఏమన్నారంటే, తెలుగు సంవత్సరాల ప్రకారం అరవై అరవై నిండిన తర్వాత షష్ట్యప్తి చేసుకున్న తర్వాత మనిషి మళ్ళీ రీబర్త్ అవుతారట, పునర్జన్మ. సో ఆ లెక్కగా చూసుకుంటే ఈయనకి తొమ్మిది సంవత్సరాలు, నాకు తొమ్మిది సంవత్సరాలు, వీరికి ఇరవై సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు. సో మేమంతా యువకులమే. మేమంతా కలిసి జనవరి ఒకటో తారీఖున ధనంజయ్ గారి ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ చేస్తామని శపథం చేస్తున్నాం. Thank you.
అలంకరించిన పెద్దలందరకు, మీడియా పాత్రికేయ మిత్రులకు, ధనంజయ్ గారి అభిమానులకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ధనంజయ్ గారిలో ఉన్నటువంటి ఈ సామాజిక దృక్పథం అనేటటువంటి వారి శరీరంలో అణువణువున నిండి ఉన్నది. వారు కండక్ట్ చేస్తున్నటువంటి ఈ టాలెంట్ షో ద్వారా ఎంతోమంది పిల్లలు వారి అభిరుచిని ఒకటవ తారీఖు సాయంకాలం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభ సందర్భంలో కళాభారతి ఆడిటోరియంలో వారు ప్రదర్శించి వారి ఉజ్వల భవిష్యత్తుకు వారు నాంది పలుకుతారు. అట్లాగే వారు ఉన్నతమైనటువంటి వాళ్ళలో నిర్ధారణమైనటువంటి ఆ కళలను వ్యక్తపరిచి పెద్దల సమక్షంలో ఆ పెద్దల తాలూకా ప్రోత్సాహాన్ని అందుకొని వారు జాతీయ అంతర్జాతీయ స్థాయికి వెళ్తారంటూ ఏమాత్రం కూడా నాకు సందేహం లేదు. ధనంజయ్ గారిని ఏ రకంగా అభినందించినా తక్కువే. వారిలో ఎన్నో సామాజికమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలు ఇది అయిపోయిన తర్వాత చాలా చాలా చేస్తారు. జీవితం శాశ్వతం కాదు, మనం సమాజానికి చేసేటువంటి సేవే శాశ్వతం. Thank you sir, ఈ అవకాశం కల్పించిన పెద్దలు.
వెలికితీత ఈ కార్యక్రమం కాబట్టి ఈ అవకాశం.
ఈ కార్యక్రమాన్ని జనంలోకి తీసుకెళ్ళి మంచి జనం బాగా వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారంతో మీ నాంచారయ్య సెలవు.
రమణమూర్తి గారికి మరియు మిత్రులకి అందరికీ నమస్కారం అండి. United Nations of India, United Nations of U N O organization ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమన్నదంటే, investing money on children is not a charity nor kindness, but investing money on the development of a nation. ఏ దేశం అయితే ఏ దేశం అయితే పిల్లల మీద ఎక్కువ పెట్టుబడి పెట్టి వారి అభివృద్ధికి తోడ్పడుతుందో అదే నిజమైన అభివృద్ధి అన్నది. ఈ ప్రభుత్వాలు ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా ఈ స్టేట్మెంట్ని గమనించి పిల్లల కోసం ఆలోచించటం, పిల్లల కోసం చర్చించటం, పిల్లల కోసం నిధులు కేటాయించడం చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ధనంజయ గారు బహుశా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యొక్క థీమ్ని తీసుకొని పిల్లలకి మనం మంచి చేయాలి, వాళ్ళ టాలెంట్ని తీసుకురావాలనే దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అది శుభప్రదం కా అవుతుంది తప్పనిసరిగా అని వారిని ఆశీర్వదిస్తూ, ఎందుకంటే ఇక్కడ ఒక తెల్ల జుట్టు ఉన్నవాడిని నేను ఒకటే కనపడుతున్నాను. సో మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజానికి ఈ ఇనాగ్రేషన్కి అంటే ఆ ఒకటో తారీఖుకి చాలా మంది సినిమా యాక్టర్లు తీసుకొచ్చి మానవ ప్రయత్నం చేశాం, దైవబలం సరిపోలేదు. ఎందుకంటే జనవరి ఒకటిలో వాళ్ళు వాళ్ళు బిజీగా ఉంటారు. బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పనిసరిగా అడివిశేషం మాకు శిష్యుడు, మా అబ్బాయి అతను కలిపి ఎస్ఎన్ స్కూల్లో చదువుకున్నారు కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అతను నాకు ముందే చెబుతాడు. అప్పుడు మనం ఇంకో కార్యక్రమాన్ని రూపకల్పన. Thank you very much.
So దీన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా
పాత్రికేయ మిత్రులు మరియు ధనంజయ గారి అభిమానులందరికీ నా సకల కళాభివందనం. ధనంజయ గారు ఏ కార్యక్రమం తలపెట్టినా చాలా ప్లాన్డ్గా ఆయన చేస్తుంటారు. ఇదివరకు నేను ఆయన కార్యక్రమాలు మూడు కార్యక్రమాలు చూశాను. రామ్ చరణ్ ట్రోఫీ అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం చేశారు. అందులో ఆయనకి ఏ స్వార్థం లేదు. కాకపోతే ఏంటంటే ఒక మంచి కళాకారుల్ని బయట తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆ రోజు డ్యాన్స్ పోటీలు అవి పెట్టారు. తర్వాత మొన్న ఆయనే యాక్ట్ చేసి ఆయన ఫిలిం తీసినటువంటి ఊహలే తేడా అనే కార్యక్రమాన్ని కూడా నేను ఇవ్వడం జరిగింది. చాలా అంటే నచ్చుంటారు. నేటి బాలలే రేపటి భారత్. వాళ్ళ మనోభావాన్ని చేయాలి. ఈ కార్యక్రమాలు చాలా ఫీల్డ్స్ లో ఎక్స్పర్ట్ అయ్యారు. అటువంటి ఎక్స్ని వాటిని ఆ కళాకార ఐడెంటిఫై ఆ బాలకృష్ణ ఒకటో తారీఖు ఆ కార్యక్రమం చేర్చడం, గుర్తించడం చాలా చాలా గర్వకారణం. అది I think ఆ చాలా గొప్పది.
రాజు, నువ్వు పిల్లలకి పట్టుకో.